ప్రస్తుతం చెప్పబోయే కథ 1980 సెప్టెంబర్ సంచిక చందమామలోనిది. కథ పేరు కపట దానం. పూర్వం చంద్రనగరంలో ఒక కరణం ఉండేవాడు. ఆయనకు అంతులేని పొలం, కట్టుకుపోయినన్ని పశువులు ఉండేవి. అయినా పరమలోభి. కానీ ఖర్చు చేయాలంటే గిజగిజా తన్నుకునేవాడు. ఒకరోజు కరణం ఆవులలో ఒకదానికి జబ్బు చేసి తీవ్రంగా పరిణమించింది. దాని పొట్ట ఉబ్బిపోయి శ్వాస కూడా సరిగా పీల్చలేకుండా ఉన్నది. కరణంగారికి ఆవు పోతుంది అన్న విచారంతో పాటు దాన్ని ఊరు బయటికి లాగించడానికి 2 రూపాయలు ఖర్చు అవుతుంది అన్న విచారం కూడా పట్టుకున్నది. కరణంగారు ఈ విషయం భార్యతో అన్నాడు. ఆవిడ కూడా లోభంలో భర్త ఏమాత్రం తీసిపోదు. చచ్చిపోయే ఆవుని ఎలాగో ఆపలేము, పై ఖర్చు తగలకుండా చూడండి అన్నది ఆవిడ భర్తతో. అదే నేను ఆలోచిస్తున్నా అన్నాడు కరణం. కరణం గారు వీధి అరుగు మీద కూర్చుని ఉండగా అటుకేసి ఒక యాయవారం బ్రాహ్మడు వచ్చాడు. ఆ బ్రాహ్మడు ఆ ఊరికి కొత్త. ఆయనను చూడగానే కరణం గారికి మంచి ఆలోచన తట్టింది. ఏమయ్యా బ్రాహ్మడా, సమయానికి కనిపించావు, నీకోసమే కబురు చేద్దాం అనుకుంటున్నాను అన్నాడు కరణం. చిత్తం చిత్తం, ఏమిటి విశేషం అన్నాడు యాయవారు బ్రాహ్మడు. ఇదివరకు నాకు పెద్ద జబ్బు చేస్తే గోదానం చెయ్యమన్నారు. అది ఈనాటి దాకా పడింది కాదు. ఈవేళ నువ్వు కనిపించావు, నువ్వైనా పిల్లా పీచు కలవాడివి, నీకు ఇప్పుడే గోవును దానం చేస్తాను, హాయిగా ఇంటికి పట్టుకుపో అన్నాడు కరణం. బ్రాహ్మడికి పరమానందమైంది. ఆయనది పిల్లా పీచు గల సంసారం, పాలకు చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఈ కరణంగారు పరమలోభి అని విని ఈయనను ఎన్నడూ ఏమీ యాచించలేదు. కానీ తీరా చూస్తే ఈయన మంచి దానపరుడులాగే కనిపించాడు. మీరిస్తానంటే నేను కాదంటానా, కానీ ఇవాళ అష్టమి, బాగా లేదు, ఎల్లుండి దశమి నాడు దానం పడతాను అన్నాడు బ్రాహ్మడు వినయంగా. అలా కాదు, ఇవాళే ఇప్పుడే పుచ్చుకోవాలి, నాకు పన్నులు నానబెట్టడం బొత్తిగా ఇష్టం ఉండదు, గోదానానికి కూడా తిథి వార నక్షత్రాలేమిటి అన్నాడు కరణం. కాదు కూడదు అంటే కరణం ఆవును కాస్త మరొకరి చేతిలో పెట్టేసిపోతాడు అని యాయవార బ్రాహ్మడు మంచి రోజు కాకపోయినా గోదానం పుచ్చుకోవటానికి సిద్ధమయ్యాడు. ఇద్దరూ బయలుదేరి కరణంగారి పశువుల శాలకు వెళ్ళారు. చావు బతుకుల మధ్య ఉన్న ఒక ఆవును చూపించి కరణంగారు, ఇదిగో మీ ఆవు, దీన్ని తీసుకుపోండి అన్నాడు. బ్రాహ్మడికి కరణంగారి దుర్బుద్ధి అర్థమైపోయింది. ఆ ఆవు మీద ఆశ వదులుకున్నాకనే కరణంగారు దానం ఇవ్వటానికి నిశ్చయించాడు. లేకపోతే కానీ కోసం కూడా గడ్డి తినే కరణంగారేమిటి, గోదానం చేయడమేమిటి? గోదానం వెంటనే పుచ్చుకోమని ఆయన తొందర పెట్టడం కూడా ఇందుకే. దానికి ఒంట్లో బాగున్నట్టు లేదే అన్నాడు బ్రాహ్మడు. అది ఆరోగ్యంగా ఉందని నేను అన్నానా? నేను దానం ఇద్దాము అనుకున్నది ఇదే. జబ్బుగా ఉన్నా చచ్చినా అది నీదే, నీకు దానం ఇచ్చేశాను, దానికిగా నా పూచి ఏమీ లేదు అన్నాడు కరణంగారు.
మీ చిత్తం నా భాగ్యం, ఎవరి అదృష్టానికి ఎవరు కర్తలు, నా ఆవును నేను పట్టుకుపోతాను, ఒక్క క్షణం ఆగండి అంటూ యాయవార బ్రాహ్మడు దొడ్లోకి వెళ్ళి ఏదో మూలిక కోసం వెతకసాగాడు. ఈ బ్రాహ్మడి తండ్రి గొప్ప పశువైద్యుడు. ఇతనికి కూడా కొన్ని మూలికలు తెలుసు. అతను కొద్దిసేపట్లోనే ఒక మొక్కను పట్టి తెచ్చి దాని ఆకులు కోసి వాటి రసం ఆవు ముక్కుల్లో పిండాడు. వెంటనే ఆవు పెద్దగా తుమ్మింది. దాని గొంతులోంచి కఫం తాటికాయ ప్రమాణంలో తెగిపడింది. ఆవు లేచి నిల్చున్నది. కరణంగారి పై ప్రాణం పైనే పోయినంత పనయింది. ఒక్క రూపాయి డబ్బులు ఖర్చయినా ఆ మాత్రం వైద్యం చేయించుకుంటే తన ఆవు తనకే మిగిలి ఉండేది కదా అని విచారించాడు. బ్రాహ్మడు సంతోషంతో ఆవు మెడలున్న పల్పును చేతపట్టుకుని కరణంగారి దగ్గర సెలవు పుచ్చుకుని దాన్ని ఇంటికి తోలుకుపోయాడు. అయ్యో, నిక్షేపమంటే ఆవును నిష్కారణంగా ఆ యాయవార బ్రాహ్మడి పాలు చేశామే అన్నాడు కరణంగారు తన భార్యతో. ఇద్దరూ కలిసి చాలాసేపు కంటికి మంటికి ఏకధారగా ఏడ్చారు. కథ సమాప్తం. కథను విన్న శ్రోతలకు మనవి, ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని కూడా నొక్కడం మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ రూపంలో తెలపండి. Thank you.